ముందుగా నేను ఇక్కడ అందరికీ తెలిసిందే, రెండు సంవత్సరాలు బైపీసీలో ఉన్నాను. బైపీసీ టాపర్, స్కూల్ కాలేజ్ టాపర్ని బైపీసీలో. నా బైపీసీ అయిన తర్వాత అఫ్కోర్స్ తెలుగు మీడియం మనం అందరం, నాకు ఇంగ్లీష్లో నలభై ఎనిమిది మార్కులు వచ్చినాయి, forty eight. Sorry sir Shyamalarao గారు, but I never give up. I joined in Andhra Loyola College in Vijayawada. Andhra Loyola College, it is, I think everyone knows, అది English medium college plus very disciplined college where you can't speak in Telugu. క్లాస్లో తెలుగు మాట్లాడడం ఉండదు. అంటే జనరల్గా ఇప్పుడు బ్రేక్ ఉంటే మాట్లాడతాం తెలుగులో, అట్లా కాకుండా మన క్లాస్లో మన తెలుగులో ఎట్లా మాట్లాడతాం అట్లా కుదరదు, అక్కడ ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. సో నాకు ఇంగ్లీష్ అర్థమయ్యేది కాదు. First semester failed in botany. I was the college topper here in intermediate. In degree first year, first semester I failed in botany because of English. I tried, I tried there, but I couldn't. I don't know what is the reason. Simple thing, I didn't concentrate much. So slowly, ఆ తర్వాత నేను రియలైజ్ అయ్యాను, నేను కాలేజ్ టాపర్ రావడం ఏంటి, ఇక్కడ వచ్చి బాటనీ అది కూడా ఫెయిల్ అవ్వడం ఏంటి. సో ఆ తర్వాత నేను కాలేజ్లో కాన్ఫరెన్స్ జరుగుతాయి నెలకు ఒకసారి లేదా టూ టైమ్స్ కాన్ఫరెన్స్ ఇంగ్లీష్లోనే వర్క్షాప్లు జరుగుతాయి కొన్ని, అవి అటెండ్ అయ్యేవాడిని. తర్వాత రెగ్యులర్గా ఇంగ్లీష్ పేపర్ చదివేవాడిని. సో అట్లా గ్రాడ్యువల్లీ నేను ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకుని నేను త్రీ ఇయర్స్ కంప్లీట్ చేశాను. Of course after first semester in the botany that I fail, rest of the subjects in the all semester I didn't fail and I got seventy percentage in my graduation. After graduation I wrote the entrance exam. Entrance exam అంటే మీరు అనుకోవచ్చు మెడిసిన్ రాయలేదని చెప్పి. మెడిసిన్ రాయలేదు, దానికి ఒక రీజన్ కూడా ఉంది. Of course that is not, I mean I don't think so it's the right place to share that. However entrance Andhra University entrance రాశాను నేను, దాంట్లో పదమూడో ర్యాంక్ వచ్చింది. అంటే నేను పదమూడో ర్యాంక్ వస్తే కానీ అక్కడ జాయిన్ అవ్వలేదు, నా కండిషన్ అలాంటిది. By the way, my father Mister Kamran Mirza, is a radio mechanic and we can't afford going there Vizag and getting you know management quota. ఇంత రేంజ్లో లేవు అప్పుడు. సో నాకు ఆ విషయం తెలుసు.